ఇక దోపిడీని అడ్రస్గా మార్చుకున్న కేసీఆర్ కుటుంబం, సంచలన ఆరోపణలు చేసిన టీపీసీసీ జనరల్ సెక్రటరీ గజ్జల కాంతం. ఇక 30,000 ఎకరాల భూములు స్వాహా చేశారు. విదేశాల్లో భారీ పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేస్తున్నారు. సినిమా హీరోయిన్లకు కేటీఆర్ కోట్లు దారపోశారు. ఇవన్నీ అబద్ధాలన్నీ కేటీఆర్పై కేసీఆర్ ప్రమాణం చేయాలి. కేసీఆర్ కుటుంబం అమెరికాలో 40,000 కోట్లు, దుబాయ్లో 25,000 కోట్లు పెట్టుబడులు పెట్టిందని PCC Telangana general secretary Gajjala Kantham సంచలన ఆరోపణలు చేశారు. దాదాపు 30,000 ఎకరాల భూములు దోచుకున్నారని ఆరోపించారు. కేటీఆర్కు ఇన్ని ఆస్తులు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. ఇవన్నీ అబద్ధాలని తన కొడుకుపై ప్రమాణం చేయగలరా అని గజ్జల కాంతం నిలదీశారు. ఆయన శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ దుబాయ్లో తన బినామీని చంపితే ఆధారాలు పోతాయని కేటీఆర్ భ్రమపడ్డారని గజ్జల కాంతం ఆరోపించారు. 4 రాష్ట్రాల్లో కేటీఆర్ మకాం వేశారని తెలిపారు. 2022 జనవరి 24న ఒక హీరోయిన్కు కేటీఆర్ 100 కోట్లు ఇచ్చారని, ఒక కాంట్రాక్టర్ జ్యువెలరీ షాప్ యజమాని అకౌంట్ నుంచి ఆ మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేయించారని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక ముంబైలోని తాజ్ కృష్ణ హోటల్లో 328వ గదికి ఒక హీరోయిన్ పిలిపించి 35 కోట్ల 75 లక్షలతో విల్లా కొనిచ్చారని, ఆడి కారు కూడా బహుమతిగా ఇచ్చారని ఆరోపించారు. 2022 మార్చి 3న ఢిల్లీలోని లలిత్ హోటల్లో 770వ గదికి మైసూర్లో షూటింగ్ చేస్తున్న హీరోయిన్ బెదిరించి పిలిపించుకున్నారని, 50 కోట్లు ఇస్తానని బెదిరింపులకు పాల్పడ్డారని తీవ్ర ఆరోపణలు చేశారు. కేసీఆర్కు ఎన్టీఆర్, చంద్రబాబు రాజకీయ భిక్ష పెట్టారని, దొంగ పాస్పోర్ట్లు సృష్టించిన చరిత్ర కేసీఆర్దేనని గజ్జల కాంతం విరుచుకుపడ్డారు. ఎన్నికల కోసం జగన్కు 200 కోట్లు, మహారాష్ట్ర, బీహార్, పంజాబ్, ఢిల్లీకి కోట్లాది రూపాయలను కేసీఆర్ పంపారన్నారు. అఖిలేష్ యాదవ్, కుమారస్వామికి కేటీఆర్ డబ్బులు పంపారని ఆరోపించారు. తెలంగాణ ఇచ్చిన సోనియా, రాహుల్పై కేటీఆర్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం సరికాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ కుటుంబం వల్లే కేటీఆర్ మంత్రి అయ్యారని, రాహుల్ కాలిగోటికి కూడా కేటీఆర్ సరిపోరని వ్యాఖ్యానించారు. రాహుల్ గాంధీ కుటుంబం దేశం కోసం త్యాగాలు చేసిందని, కేటీఆర్ కుటుంబం ఏం త్యాగం చేసిందని గజ్జల కాంతం ప్రశ్నించారు. చట్టాలు, రాజ్యాంగంపై కేటీఆర్కు గౌరవం, జ్ఞానం లేదని, చరిత్ర తెలియని విమర్శించారు. ఇక రాహుల్ గాంధీ కుటుంబానికి సొంత ఇల్లు కూడా లేదని, కేటీఆర్ లాగా రాహుల్, రేవంత్లు దోచుకోలేదని గజ్జల కాంతం పేర్కొన్నారు. ఎవరు కూడా ఒకరు దోసుకోకుండా అయితే ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు దోసుకుంటారు. మరి అది గజ్జల కాంతం తెలియదా లేకుంటే ఇంకెవరికి తెలియదు అర్థం కాదు. సో వచ్చిన ప్రతి ఒక్కరు దోచుకునే వాళ్ళే ఉంటారు. అది ఎవరైనా కావచ్చు, ఆ పార్టీ ఈ పార్టీ అని ఏ పేరు పెట్టి చెప్పాల్సిన అవసరం లేదు. సో బట్ మొత్తంగా ఏంటంటే మొన్న కేటీఆర్ ఉండి రేవంత్ రెడ్డిని అట్లాగే రాహుల్ గాంధీని అన్నారు కదా, రేవంత్ రెడ్డిని నువ్వు కేసీఆర్ కాలు గోటి కూడా సరిపోవు అని చెప్పి. సో ఇప్పుడు మళ్ళీ గజ్జల కాంతం దానిపైన రియాక్ట్ అవుతూ కేటీఆర్ అంటున్నాను అనమాట. సో ఎంతసేపు రాజకీయాలంటే ఇదే, వాళ్ళని వీళ్ళు తిట్టుకోవడం, వీళ్ళని వాళ్ళు తిట్టుకోవడం, ఇదే రాజకీయం అయిపోయింది, ఇదే పరిపాలన కూడా ఇదే అయిపోయింది. సో మళ్ళీ వీళ్ళు మేము ప్రజాపాలన అని చెప్తారు. కానీ ఈయనే ముఖ్యంగా ఈ వార్తకు వచ్చే వరకు ఈయన ఏదో కేటీఆర్ పక్కపోటో లేకుంటే ఆ రూమ్ నెంబర్ ఏదో చెప్తున్నాడు కదా 302 720 అని చెప్పి, మరి ఆ హోటల్లో ఉన్నాయని లెక్కనో ఈయన చెప్తున్నాడు, ఆ రూమ్కి పిలిచిండు, ఈ రూమ్కి పిలిచిండు, అన్ని కోట్ల డబ్బులు ఇచ్చిండు, ఇన్ని కోట్ల డబ్బులు ఇచ్చిండు అని చెప్పి.
పక్కనోళ్ళు చేసిన ఆరోపణల గురించి మనం వాటిని మనం కూడా అవే నిజాలని చెప్పి నమ్మి చెప్పొద్దు. నిజంగా మీ దగ్గర ఆధారాలు ఉంటే ఆధారాలు చూపించండి, అదే మీడియా ముందు పెట్టండి ఆధారాలు. ఫొటోస్ ఉన్నాయా, వీడియోలు ఉన్నాయా, లేకుంటే మీరు దగ్గరుండి చూసిల్లా? ఆధారాలు బయట డైరెక్ట్గా మీడియా ముందు పెట్టండి. మీరు ఇంత బహిరంగంగా ఇంత ఓపెన్గా చెప్తున్నారు కదా, మీరు ఆ రూమ్ నెంబర్ల ఆడి కారు ఇచ్చిండు, వందల కోట్లు ఇచ్చిండు అని చెప్పి డైరెక్ట్ వచ్చి చెప్పండి, అయిపోతుంది. ప్రజలు నమ్ముతారు, అందరు నమ్ముతారు. సగం సగం చెప్పి సగం సగం చెప్పకపోతే అవి కరెక్ట్ కాదని అనుకుంటారు కదా.